మామూలుగా హనుమంతుణ్ణి వాయుసుతుడు అన్నారు. ఎట్లా వాయుసుతుడు ఆయన? ఈ వాయువు అంటే వాక్స్వరూపుడు అన్నారు హనుమంతుణ్ణి. వా వాగ్దేవత హనుమంతుడు. బుద్ధిర్బలం యశోధైర్యం నిర్భయత్వం మరోగత అజాడ్యం వాక్పటుత్వం చ హనుమత్స్మరణాత్ భవేత్ హనుమాన్ అన్నాడు. హనువులు అంటే దవడలు. ఈ దవడలు బాగా ఉన్నవాడు హనుమాన్. ధనవాన్ అంటే ధనము బాగా ఉన్నవాడు, గుణవాన్ గుణములు బాగా ఉన్నవాడు, నీతిమాన్ నీతి బాగా ఉన్నవాడు. అలాగే హనుమాన్ హనువులు బాగా ఉన్నవాడు అంటే ఇలా ఉబ్బిపోయాయి అని మాత్రమే కాక ఈ హనువులు ఉన్నదానికి ప్రయోజనం ఏమిటంటే మంచి శబ్దం. ఇవి లేకపోతే పలకలేము, శబ్దం రాదు. ఈదూదే దంతతాలు శాస్త్రంలో చెప్పాడు ఏ శబ్దము ఎక్కడ ఎలా పలుకుతుంది అని. అందుకని హనువులు ఉన్నదానికి ఉపయోగం ఏమిటయ్యా అంటే సుశబ్దం. చక్కగా ఏ శబ్దము ఎలా రావాలో, ఎక్కడ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడేవాడు హనుమంతుడు. శబ్ద బ్రహ్మ ఉపాసకుడు ఆయన, మహానుభావుడు హనుమంతుడు. ఈ హనుమంతుడు ఇంకా వాయుసుతుడు ఎలాగా? ఈ నాభిలో నుంచి వాయువు పుడుతుంది. పరానాభిదేశస్థ, పరావాక్కు మన బొడ్డులో ఉంటుందట. అందుకని వాడికి పొట్టకొస్తే అక్షరం లేదండి అంటాడు. పొట్టకు అక్షరాలకి ఏం సంబంధం అంటే అక్షరాలన్నీ పొట్టలోనే పుడతాయి. నాభి అది ఉద్భవ స్థానం. వాడు బా కడుపు నిండా చదువుకున్నాడండి, పొట్ట నిండా చదువే ఆయనకి. అంటే కడుపులోనే విద్యలకు మూలం అన్నమాట ఇది కుక్షి. ఈ బొడ్డు అన్నది మూలస్థానము, ఇక్కడ పుడుతుంది పరా. ఆయన ఎట్లా కనుక్కున్నాడు అండి? నేను ఆయన దర్శనానికి పోయినప్పుడు ఇంకా నా కడుపులో ఆలోచన కూడా లేదండి, కానీ ఆయన చెప్పాడు నువ్వు ఇట్లా దీనికోసం వచ్చావు అన్నాడు. నిజంగా అది నేను అంతగా అనుకోలేదు అప్పటికి, ఆయన అనుకున్నాక నాకు అర్థమైంది అప్పుడు అంటాడు. పరాపశ్యంతి సూరయ, మహాత్ములు ఈ పరావాక్కును దర్శనం చేయగలుగుతారు, బయటికి చెప్పాక తెలుసుకోవటం కాదు మహాత్ముడు. పరా, ఈ పరా అన్నది ఇక్కడి నుంచి కదిలి పశ్యంతి హృదయంగత, నాభిలో నుంచి హృదయానికి వస్తుంది. పశ్యంతి అనే పేరుతో వినబడుతుంది ఈ శబ్దము, వాక్కు.